వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా సెప్టెంబర్ 29, 2024వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం 802వ పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం భగవంతుడు శివుడు ఈశ్వరుడు. 3 నిలువు పోరునందు పోదు పోతే. పోరునందు అనే పదంలో పో దూ తీసేస్తే మిగిలేది రుణం. 1 నిలువు కళ్యాణం రఘురామయ్య డాష్ పాట రఘురామయ్యగా ప్రసిద్ధుడు. ఈలపాట రఘురామయ్య ఈల. 7 అడ్డం వెల్లుల్లి లసునం. 2 నిలువు పిల్లనిచ్చిన మామగారు శ్వశురుడు. 13 అడ్డం ఈడు తోడిది జోడు. ఈడు జోడు జంట పదంలో ఈడుకి తోడు జోడు. 13 నిలువు నానా అనే నవల రచించిన ఫ్రెంచ్ రచయిత ఎమిలీ జోలా జోలా. 14 అడ్డం వెనుక నుంచి వచ్చిన ఆపద ముప్పు తిరగేసి రాయాలి. 11 నిలువు ధ్వని చప్పుడు. 16 అడ్డం తెనాలి రామకృష్ణుని కావ్య ప్రారంభం పాండురంగ మహాత్మ్యంలో ప్రారంభం పాండు. 16 నిలువు బాటసారి పాంధుడు. 22 అడ్డం పట్టు కాదు విడుపు. 23 నిలువు సువాసన గల ఓ ఆకుకూర, దీనితో పచ్చడి అద్భుతం పుదీనా. 26 అడ్డం ద్వీపము దీవి.
28 అడ్డం డాష్ నా కసికళ్ళ కూన ముత్తులో పాట తిల్లానా తిల్లానా తిల్లానా. 29 నిలువు పూర్వకాలపు వ్యాపారస్తుల క్యాష్ బాక్స్ తిరగబడింది గల్లా తిరగేసి రాయాలి. 28 నిలువు భుజించు తిను. 32 అడ్డం నూనె ఆడించేది గానుగ. 30 నిలువు బండిగాని అరకగాని రెండు ఎద్దుల మెడల మీద కలిపి ఉండేందుకు తయారు చేసిన దండం కాడి. 30 అడ్డం స్త్రీ కంటికి అందం ఇచ్చేది కాటుక. 31 నిలువు జొన్న కాడ కింది నుంచి తుంచండి దంటు తిరగేసి రాయాలి. 33 అడ్డం కత్తి అడిదం. 34 అడ్డం డాష్ ధనుజుల గెలువగలేమా పోతనగారి భాగవతం లేమా ధనుజుల గెలువగలేమా. 24 నిలువు పల్లకి శిబిక. 18 నిలువు శ్రీదేవి కూతురి పేరు జాన్వి. 20 అడ్డం పరాన్ముఖ యైన తన్వి తన్వి తిరగేసి రాస్తున్నాను. 21 నిలువు చెరువు తటాకం. 27 అడ్డం గర్వం చేత కలిగిన తృణీకారం బిబ్బోకం. 17 నిలువు కొచ్చిన్ సిస్టర్స్ అనబడే లలిత, పద్మిని, రాగిణిల మేనకోడలు, ఈమె కూడా నటే శోభన. 17 అడ్డం మిక్కిలి శ్రమచే కలిగిన నిస్సత్తువ శోష. 15 నిలువు మధుపాత్ర చషకం. 19 అడ్డం ప్రాణాయామంలో ఊపిరి ఆపి ఉంచడం కుంభకం. 15 అడ్డం పని చర్య. 12 నిలువు కళత్రం భార్య.
11 అడ్డం దగ్గరతనం వల్ల కలిగిన చొరవ చనువు. 8 నిలువు రోజు దినము. 8 అడ్డం బెంగ దిగులు. 4 నిలువు కుంటివాడు పంగువు. 4 అడ్డం సింహం పంచాననం. అలానే 5 నిలువు విక అంటే వికసించినవి చాలు అంతొద్దు చాలు. 6 నిలువు బాలనటిగా ప్రారంభించి హీరోయిన్గా ఎదిగి మనకు ఆనందాన్ని పంచిన అలనాటి హిందీ నటి. ఆనందాన్ని అనే పదంలో నంద అనేది హీరోయిన్ పేరు నంద. 9 అడ్డం వితరణశీలి దాత. 10 నిలువు మహాదాత తిమ్మారెడ్డి ఇక్కడ కనిపించే డాష్ రెడ్ల వంటి వాడు కాదు. మహాదాత తిమ్మారెడ్డి అనే దానిలో రెండు పదాలని కలిపితే తతిమ్మ అనే ఒక పదం వస్తుంది. ఇక్కడ కనిపించే తతిమ్మ రెడ్ల వంటి వాడు కాదు, తతిమ్మ. ఇక మిగిలినది 25 అడ్డం. 24లో నిలువులో నుంచి ఇది పోతే ఒక మహాదాతయైన చక్రవర్తి. 24 నిలువు శిబిక. శిబికాలో కా తీసేస్తే మిగిలేది సిబి అనేది చక్రవర్తి పేరు. కాబట్టి 25 అడ్డం కా. ఇదండి ఇవాల్టి సాక్షి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.